మైక్.
ఆ, ఆ, తుమ్సి వి- విలేజ్ నందు ఉన్నటువంటి అబకలదొడ్డి విలేజ్ హెల్త్ క్లినిక్కి విచ్చేసినటువంటి ఆ, ఆ, గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికి నమస్కారములు సార్. అలాగే మా హెల్త్ సెక్రటరీ గారికి, ఆ, అలాగే కలెక్టర్ సార్కి, అందరికీ విచ్చేసినటువంటి ఈ ఊరి ప్రజానీకానికి అందరికీ కూడా నా నమస్కారములండి. ఆ, ఇప్పుడు సార్ ఈ విలేజ్ హెల్త్ ప్రొఫైల్ చెప్తాను సార్ నేను.
కదా మా ప్రాజెక్ట్ గురించి చెప్పు, తర్వాత ఏం చేసావు చెప్పు.
సో ఎస్ సార్,
ముందు ప్రాజెక్ట్ గురించి కూడా చెప్పు. మీరన్నా మీరు ఐడియా ఉండేవాళ్ళు కరెక్ట్గా చెప్పగలిగిన వాళ్ళు చెప్పండి, లేకపోతే ఒక నిమిషం ఉండి మీరు కొద్దిగా పెట్టండి.
నేను చెప్తాను.
ఇప్పుడు మెయిన్గా అందరికీ నమస్కారాలు, గ్రామస్తులందరికీ కూడా అభినందనలు. ఈరోజు ఒక హిస్టారికల్ డే, ఎందుకంటే నేను ఇటీవల కాలంలో మాట్లాడుతున్నాను. ఆ ప్రాజెక్ట్ సంజీవని. సంజీవని అనేది మనకు చరిత్రలో, మైథాలజీలో, పౌరాణికంలో లక్ష్మణుడు మూర్చపోతే లక్ష్మణుడు కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే రాముడు అడుగుతాడు, ఏం చేస్తే కాపాడుకుంటానని. అప్పుడు అక్కడ ఉండేవాళ్ళు చెప్తారు, సంజీవని మొక్క తెస్తే ఆ ఔషధంతో కాపాడుకోవచ్చు అని చెప్తాడు. అప్పుడు చెప్పినప్పుడు ఎక్కడుంది, ఎవరు తెస్తారంటే, అప్పుడు ఎవరైతే హనుమంతుడు ఉన్నాడో అప్పుడు ముందుకు వచ్చి నేను పోయి తీసుకొస్తానని వెళ్తాడు. అంటే స్వామి భక్తి ఉంది తప్ప ఆయనకు నాలెడ్జ్ కూడా లేదు. నేరుగా వెళ్ళిపోతే ఏ మొక్కో తెలియకుండా అతను ఒక పర్వతం ఉంటే పర్వతాన్ని తీసుకొస్తాడు ఆ శక్తితో. అంటే గురు భక్తి, ఆ శక్తి ఒక పర్వతాన్ని తీసుకొస్తాడు. ఆ పర్వతాన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అందులో నుంచి